సంగారెడ్డి జిల్లా బొంతపల్లి వీరభద్రనగర్ కాలనీలో తల్లి కొడుకును నడి రోడ్డుపై కత్తితో పొడిచిన హంతకుడు నాగరాజు బీహార్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. మృతులు తల్లి కొడుకు సరోజాదేవి 50 సంవత్సరాలు, అనిల్ 30 సంవత్సరాలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. పాత గొడవలే కారణమంటున్న స్థానికులు తన 2 సంవత్సరాల కొడుకు చావుకు కారకులు వీళ్ళే అని కక్ష పెంచుకొని హత్య చేసిన హంతకుడు నాగరాజు. సమాచారం అందుకున్న పోలీసులు హంతకుడిని పోలీస్ స్టేషన్లకు తరలించారు.